కాకినాడ పట్టణంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు నిరసనలు ప్రదర్శనలు చేశారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు డాక్టర్ చిలుకోటి పాండురంగారావు ఆధ్వర్యంలో ఈ నిరసనలు జరిగాయి. జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయం కళా వెంకట్రావు భవనం నుంచి బయలుదేరి కల్పన సెంటర్లో రోడ్డుపై బైఠాయించి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా నినాదాలు చేశారు. ఎన్డీఏ కూటమికి సంబంధించిన నూట నలభై ఒక్క మంది పార్లమెంటు సభ్యుల సస్పెన్షన్ను రద్దు చేయాలని, అదేవిధంగా కేంద్ర హోంమంత్రి అమిత్ షా పార్లమెంటులో జరిగిన దాడిపై ప్రకటన చేయాలని డిమాండ్ చేశారు. కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు దాట్ల గాంధీరాజు, కాకినాడ సిటీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కోలా ప్రసాద్ వర్మ, బత్తిన లలిత, అధిక సంఖ్యలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై కాంగ్రెస్ జై
ఓకే సార్. ఈనాడు ఈ యొక్క దేశంలో అతి పెద్ద ప్రజాస్వామ్య దేశమైనటువంటి ఈ యొక్క భారత్లో పార్లమెంటు భవనంలో రక్షణ లేదంటే దేశ భద్రత విషయంలో కానీ అటు పాకిస్తాన్ కానీ ఇటు చైనా కానీ ఎంత భద్రత ఉందో అని నూట నలభై ఒక్క మంది ఇండియా కూటమిలో ఉన్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని వారిని సస్పెండ్ ఆర్డర్ అడిగిన దానికి సస్పెండ్ ఆర్డర్ చేశారు. ఈనాడు యావత్ భారతదేశం చూస్తుంది, పార్లమెంటుకే రక్షణ లేనప్పుడు అటు హోంమంత్రి కానీ ప్రధానమంత్రి కానీ ఈ దేశ ప్రజల విషయంలో ఎంత రక్షణ ఉందో ఆలోచించుకోవాల్సిన అవసరం వాళ్ళకుంది. ఆ మాటనే ఇండియా కూటమిలో ఉన్నటువంటి నూట నలభై ఒక్క మంది అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పకుండా నిర్దాక్షిణ్యంగా వాళ్ళ మీద సస్పెండ్ చేసి ఏటు వేసి బయటికి పంపించడం జరిగింది. అందులో భాగంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి గ్రామాల నుంచి మండలాలు, మండలాల నుంచి జిల్లాల వరకు కూడా ఈ యొక్క సస్పెండ్ వేటుని తక్షణమే ఎత్తేయాలి. ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికైనటువంటి పార్లమెంటు సభ్యులపై దౌర్జన్యకాండంగా విధించినటువంటి అడిగిన దానికి సమాధానం చెప్పకుండా వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యగా ఈ విధంగా సస్పెండ్ చేయడం తప్పని ఖండిస్తున్నాం. కాబట్టి దీన్ని ఎత్తేసి ప్రజాస్వామ్యాన్ని కాపాడవలసిన ప్రజల చేత ఎన్నుకొన్నబడి అమిత్ షా కానీ హోంమంత్రి కానీ అదేవిధంగా ప్రధానమంత్రి బాధ్యతలని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
కాంగ్రెస్ పార్టీ అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ యొక్క పిలుపు మేరకు ఈరోజు కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఈరోజు ఏదైతే గడిచినటువంటి కాలంగా మనం చూస్తూ ఉన్నాం, ఈ దేశంలో అధికారంలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ ఈ దేశానికి రెండు వేల పద్నాలుగులో పార్లమెంటు సభ్యుడిగా మొదటిసారిగా ప్రధానమంత్రిగా ఎన్నికయ్యిన తర్వాత ఈ దేశంలో ఉన్నటువంటి పార్లమెంటుని నూట నలభై కోట్ల మందికి సంబంధించినటువంటి దేవాలయంగా భావించి నేలని ముద్దెట్టినటువంటి నరేంద్ర మోడీ ఈరోజు ఆయన అధికారంలో ఉండగా కర్ణాటకకు సంబంధించినటువంటి బీజేపీ పార్లమెంటు సభ్యుల యొక్క సిఫార్సు లేఖతో కొంతమంది దుండగులు పార్లమెంటు గ్యాలరీ నుంచి పార్లమెంట్లోకి దూకి ఈ దేశానికి సంబంధించినటువంటి భద్రతా విషయంపై సవాల్ చేసినటువంటి పరిస్థితిని మనం చూసాం. ఈరోజు భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి ఎంపీ సిఫార్సు లేఖ తీసుకున్నటువంటి ఆ దుండగులు ఈ దేశానికి ప్రతీకలైనటువంటి దేవాలయం లాంటి పార్లమెంటు భవనంపై దాడి చేయడం, ఈ దేశంలో ఉన్నటువంటి నూట ముప్పై కోట్ల మంది ప్రజలు ఎన్నుకున్నటువంటి పార్లమెంటు సభ్యుల్ని హతమార్చాలనేటటువంటి ఆలోచన చేయటం అనేటటువంటిది ఈరోజు నరేంద్ర మోడీ, అదేవిధంగా ఈ దేశానికి హోంమంత్రిగా ఉన్నటువంటి అమిత్ షా యొక్క వైఫల్యంగా కాంగ్రెస్ పార్టీ తరఫున మేము భావిస్తూ ఉన్నాం.